AICTE పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ స్కాలర్‌షిప్. అఖిల భారత సాంకేతిక విద్యామండలి ఏఐసిటిఈ, భారత ప్రభుత్వం విద్యా మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో 2025-26 విద్యా సంవత్సరానికి AICTE PG స్కాలర్‌షిప్ పథకాన్ని ప్రకటించింది. ఈ పథకం ద్వారా ఎంఈ, ఎంటెక్, ఎం డిజైన్ కోర్సులకు ఆమోదించిన సీట్లలో ప్రవేశం పొందిన విద్యార్థులకు గేట్ లేదా సిఈఈడి స్కోర్ ఆధారంగా నెలకు ₹12,400 స్కాలర్షిప్ అందించనుంది. ఈ scholarship direct benefit transfer DBT ద్వారా విద్యార్థుల ఆధార్ లింక్ చేయబడిన బ్యాంక్ ఖాతాకు జమ అవుతుంది. అర్హులైన అభ్యర్థులు డిసెంబర్ 15 లోపు దరఖాస్తులు సమర్పించాలి. స్కాలర్షిప్ వివరాలు: AICTE పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ స్కాలర్‌షిప్ 2025-26. అర్హత: విద్యార్థులు ఏఐసిటిఈ ఆమోదం పొందిన సంస్థలలో 2025-26 విద్యా సంవత్సరపు ఆమోదిత సీట్లలో ప్రవేశం పొంది ఉండాలి. చెల్లుబాటు అయ్యే గేట్ లేదా సిఈఈడి స్కోర్ కార్డ్ కలిగి ఉండాలి. వయోపరిమితి: ప్రత్యేక వయోపరిమితి లేదు. అవసరమైన సమాచారం: గేట్ లేదా CEED score card scan copy, Aadhaar link చేసిన సేవింగ్స్ బ్యాంక్ ఖాతా, నో ఫిల్ లేదా జన్ధన్ లేదా జాయింట్ ఖాతాలు అనుమతించబడవు. Aadhaar card scan copy, category certificate ఇటీవలి ఒక సంవత్సరంలోపు జారీ చేసినదై ఉండాలి. దరఖాస్తు విధానం: విద్యార్థులు మొదటి తమ యునిక్ ఐడిను సంబంధిత సంస్థ నుంచి పొందాలి. అనంతరం https://pgscholarship.aicte.in వెబ్సైట్లో ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. అవసరమైన పత్రాలను అనగా గేట్ లేదా CEED score card, Aadhaar, bank వివరాలు, కేటగిరీ సర్టిఫికెట్ అప్లోడ్ చేయాలి. సంబంధిత సంస్థ విద్యార్థుల వివరాలను ధృవీకరించి అర్హతను ఆమోదిస్తుంది. దరఖాస్తులు ప్రారంభం 1-9-2025. ఇన్స్టిట్యూట్ ద్వారా యూనిక్ ఐడికి చివరి తేదీ 10-12-2025. దరఖాస్తు చివరి తేదీ 15-12-2025. ఇన్స్టిట్యూట్ ధృవీకరణ చివరి తేదీ 31-12-2025. ముఖ్యాంశాలు: విద్యార్థులకు నెలకు ₹12,400 స్కాలర్షిప్ అందుతుంది. ఆధార్ లింక్ చేసిన యాక్టివ్ సేవింగ్స్ బ్యాంక్ ఖాతా తప్పనిసరి. కోర్సు ప్రవేశ తేదీ, పూర్తి చేసే తేదీ వంటి వివరాలను సరిగ్గా నింపాలి. తర్వాత మార్పుల అనుమతి లేదు. నో ఫిల్ లేదా జన్ధన్ లేదా జాయింట్ ఖాతాలు అనుమతించబడము. సంస్థ ధృవీకరణ లేకుండా స్కాలర్షిప్ విడుదల కాదు.